హాలీవుడ్ దిగ్గజ దర్శకుడు జేమ్స్ కామెరాన్ మరోసారి వార్తల్లో నిలిచారు. డెబ్బై ఒకటేళ్ల వయసులోనూ అవతార్ ఫోర్, అవతార్ ఫైవ్ చిత్రాలకు దర్శకత్వం వహించేందుకు సిద్ధమని ప్రకటించారు. అంతేకాదు, అవతార్ సిక్స్, అవతార్ సెవెన్ కోసం కూడా కొత్త ఆలోచనలు సిద్ధం చేయాలని సంచలన వ్యాఖ్యలు చేశారు. హాలీవుడ్ దర్శక దిగ్గజం జేమ్స్ కామెరాన్ తన ఆరోగ్యం, ఉత్సాహంతో అభిమానులను ఆశ్చర్యపరిచారు. డెబ్బై ఒకటేళ్ల వయసులోనూ అవతార్ ఫోర్, అవతార్ ఫైవ్ చిత్రాలకు దర్శకత్వం వహించేందుకు సన్నద్ధమవుతున్నారు. అంతేకాదు, అవతార్ సిక్స్, అవతార్ సెవెన్ కూడా సరికొత్త కథాంశాలను సిద్ధం చేసినట్లు వెల్లడించారు. అవతార్ సిరీస్తో ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టించిన కామెరాన్ తన సృజనాత్మకతతో మరోసారి సినీ ప్రపంచాన్ని ఆకర్షించేందుకు రంగం సిద్ధం చేస్తున్నారు. ఆ చిత్రాల ద్వారా అత్యాధునిక సాంకేతికత, అద్భుతమైన కథనంతో ప్రేక్షకులను మరో ప్రపంచంలోకి తీసుకెళ్లనున్నారు. ఈ సిరీస్ కొత్త చిత్రాలపై ఇప్పటికే అంచనాలు ఆకాశాన్ని తాకుతున్నాయి. యంగ్ టైగర్ ఎన్టీఆర్ మరోసారి స్టైల్తో ఆకట్టుకున్నారు. ప్రముఖ ఎక్స్వైర్ ఇండియా మ్యాగజైన్ కవర్ పై తొలిసారి ప్రత్యక్షమై అభిమానులను ఆనందపరిచారు. డాషింగ్ లుక్ తో కనిపించిన తారక్ సినిమా, ఫ్యాషన్ రంగాల్లో తన హవాను చాటారు. యంగ్ టైగర్ ఎన్టీఆర్ తన స్టైల్ స్ఫూర్తితో మరోసారి అభిమానులను ఆకర్షించారు. ఎక్స్క్వైర్ ఇండియా మ్యాగజైన్ కవర్ పై తొలిసారి స్టైలిష్ లుక్తో దర్శనమిచ్చారు. ఈ కవర్ స్టోరీలో ఎన్టీఆర్ కెరీర్, జీవితంలోని ఆసక్తికర అంశాలు వెల్లడయ్యాయని తెలుస్తోంది. సినిమాలతో పాటు ఫ్యాషన్ రంగంలోనూ తనదైన ముద్ర వేస్తున్న ఎన్టీఆర్ ఈ మ్యాగజైన్ ద్వారా మరో మైలురాయిని అందుకున్నారు. ఆయన డాషింగ్ ఫోజ్, ఫ్యాషన్ సెన్స్ అభిమానులను ఫిదా చేస్తున్నాయి. తెలుగు సినిమా ఖ్యాతిని అంతర్జాతీయ స్థాయిలో చాటిన ఎన్టీఆర్ ఈ కవర్తో మరింత గుర్తింపు పొందారు. ఈ స్టోరీపై ఫ్యాన్స్ ఉత్కంఠతో ఎదురు చూస్తున్నారు. రెండు వేల ఇరవై ఐదులో భారతీయ సినీ పరిశ్రమ సాధారణంగా ఉండగా హాలీవుడ్ చిత్రాలు భారత్లో ఏడు వందల కోట్లకు పైగా వసూలు చేశాయి. Jurassic World, Superman, Fast and Furious వంటి బిగ్ బడ్జెట్ చిత్రాలు ప్రేక్షకులను ఆకర్షించాయి. రెండు వేల ఇరవై ఐదు భారతీయ సినీ పరిశ్రమ సామాన్య ప్రదర్శన కనబరిచినప్పటికీ హాలీవుడ్ చిత్రాలు భారత్లో ఏడు వందల కోట్లకు పైగా వసూళ్లతో దూసుకెళ్లాయి. Jurassic World, Superman, Fast and Furious, Final Destination, Fantastic Four, Thunderbolts, Captain America Brave New World వంటి బిగ్ బడ్జెట్ చిత్రాలు భారతీయ ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. ఈ చిత్రాలు అత్యాధునిక సాంకేతికత, హాలీవుడ్ స్టైల్ కథనంతో భారత మార్కెట్లో బాక్సాఫీస్ వద్ద సత్తా చాటాయి. ఈ హాలీవుడ్ చిత్రాలు భారత్లోని యువత, సినీ అభిమానులను థియేటర్లకు రప్పించాయి. ఈ సంవత్సరం హాలీవుడ్ ఆధిపత్యం భారతీయ సినిమాలపై స్పష్టంగా కనిపిస్తోంది.
స్వయంగా చేతులారా మనల్ని మనమే ఇక్కడికి తీసుకొచ్చి పడేసుకున్నాం.